Repe amavasya, అందులోనూ guruvaram, గురువారంతో కూడిన అమావాస్య, అందులోనూ సూర్యగ్రహణము ఈరోజు చాలా ప్రత్యేకత. కాబట్టి ఈ రోజున kevalam ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగించి ఈ మూలన pedite chalu, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. ఎందుకంటే ఈ దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. deepam అనేది చాలా మంచి పాజిటివిటీని కలిగించగల శక్తిని కలిగి ఉన్నది. సహజంగా అందరూ కూడా అనునిత్యం దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు పూజ గదిలో. ఎందుకంటే దీపాన్ని మనం రోజు వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దీపంలో వచ్చే పొగ నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలానే ఈ దీపాన్ని మనం రేపు అమావాస్య రోజు, అందులోనూ సూర్యగ్రహణం రోజు సాయంకాలాన ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, అంటే మనం సహజంగా గ్రహణం విడిచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని శుచిగా స్నానాన్ని ఆచరించి తర్వాత భోజనాన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అంటే వంట చేయడం వంటి పనులను ప్రారంభిస్తూ ఉంటాము. అలా అన్ని పనులు పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల, అది కూడా ఈ దిక్కున ఈ akupaina వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంటే, అంటే సూర్యగ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే కూడా ఆ దీపంలో వచ్చే పొగ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈ దీపాన్ని ఆ ప్రదేశంలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. ఎందుకంటే ఈ deepam అనేది మనం పెట్టే ప్రదేశం లక్ష్మీ కుబేరస్వామికి ఎంతో ఇష్టమైన ప్లేస్ కాబట్టి, అందువల్ల అమావాస్య రోజు ప్రత్యేకించి అమావాస్య రోజు పెట్టడం వల్ల లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. రాత్రి సమయంలో అమావాస్య రోజు అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని శాస్త్రపరంగా తెలుపబడినది. ఇలాంటి దీపాలను సాయంత్రం అలానే దీపాలతో పాటు పూజని కూడా సాయంకాలాన చేయడం వల్ల, సంధ్యా దీపాన్ని ఆరు బయట అంటే మన సింహద్వారానికి బయట వైపున పెట్టడం వల్ల మనకు లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం కలుగుతుంది. అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తారు. అలానే ప్రత్యేకించబడి అమావాస్య అంటే చాలా పవిత్రమైనది. ఈ అమావాస్య రోజున గనుక దానం చేస్తే మనం వస్త్రదానం, అన్నదానం, ఇతర వస్తువులు ఏదైనా సరే ఏదైనా వస్తువు దానాన్ని చేసినా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. అయితే మిగతా రోజుల్లో చేసే దానానికన్నా అమావాస్య రోజు చేసే దానానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున అంటే అమావాస్య రోజున కొత్త వస్త్రాన్ని తీసుకొని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎప్పుడు కూడా పేదవారిని కించపరచకుండా, పేదవారిని అమర్యాదగా చూడకుండా వారిని ఎప్పుడూ కూడా గౌరవిస్తూ వారికి మనకు తోచినంత సహాయాన్ని చేస్తూ ఆహార దానాన్ని కానీ, వస్త్రదానాన్ని కానీ, వస్తు దానాన్ని కానీ చేయడం వల్ల లక్ష్మీదేవి ఎంతగానో మురిసిపోయి వారి వెంటే ఉంటుంది. ఎవరైతే దానాన్ని చేస్తారో దానగుణం కలిగి ఉన్న వారికి ఈ రోజు కాకపోయినా సరే రేపైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది అమ్మ. అయితే అమ్మ అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ యొక్క అమావాస్య రోజున ఏదైనా దానంగా ఇవ్వండి. ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువులో నల్ల నువ్వులను కానీ, అంటే ఉదాహరణకి మనకు ఒక ఇత్తడి చెంబుని తీసుకొని లేదా రావి చెంబుని తీసుకొని అందులో నల్ల నువ్వులను కానీ, నల్లటి ఆవాలను కానీ, లేదా బియ్యాన్ని కానీ ఏదైనా ఉంచి దానిని బియ్యం అంటే ఇప్పుడు బియ్యంని వేస్తే ఆ బియ్యంతో సహా ఎవరికైనా దానంగా ఇవ్వాలి. పురోహితులకి కూడా ఇవ్వవచ్చు, పేదవారికి ఇవ్వవచ్చు. అలానే ఈ అమావాస్య రోజున ఎవరైనా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానాన్ని చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. వారి సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. చిన్న ఉద్యోగం చేసేవారు అయినా సరే మీ సంపద పెరగాలి, మీకు డబ్బు వృధా ఖర్చు కాకుండా నిలవాలి అనుకునేవారు అమావాస్య రోజున మీ యొక్క జీతం అంటే మీకు జీతం వస్తుంది కదా, ఆ జీతం వచ్చిన డబ్బులతో ఎవరికైనా పేదవారికి కొంచెం ఆహారమైనా సరే, మీ ఇంట్లో వండిన ఆహారమైనా పర్లేదు, లేదా బయట తీసుకొని ఇచ్చిన ఆహారమైనా పర్లేదు, ఏ విధంగానైనా సరే ఆహారాన్ని దానం చేయండి చాలు. మీ ఐశ్వర్యం అనేది పెరుగుతుంది, మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. అయితే అమావాస్య రోజు ఏ deepam వెలిగించాలి, ఏ akupaina ఏ మూలన వెలిగించాలి, ఎలా వెలిగించాలి అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే ఈ అమావాస్య రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి ఒక చెంబెడు నీరుని పోయండి. రావి చెట్టుకి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. మా ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండకూడదు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండేలా చూడు తల్లి అని రావి చెట్టుకి నమస్కరించుకొని నీటిని రావి చెట్టుకి పోసిన తర్వాత ఒక 5 ఆకులను తెంపండి. అలా తెంపిన తర్వాత 5 ఆకులను ఇంటికి తెచ్చుకోండి. ఆ 5 ఆకులను నీటిగా కడగండి. 5 ఆకులను నీటిగా కడిగి అందులో నుండి 2 ఆకులను తీసుకోండి. ఆ 2 ఆకులకి కూడా గంధం బొట్లను అలానే కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తరువాత ఆకులను ఇత్తడి ప్లేట్లో పెట్టండి. ఇత్తడి ప్లేట్ అయినా పర్లేదు, రావి ప్లేట్ అయినా పర్లేదు, కానీ స్టీల్ ప్లేట్లో మాత్రం పెట్టవద్దు. ఇత్తడి లేదా రావి ఈ రెండింటిలో ఏదైనా ఒక ప్లేట్ని తీసుకోండి. అందులో ఈ 2 రావి ఆకులను పెట్టండి.
ఆ రావి ఆకుల తొడిమె అనేది కింది వైపుకు రావాలి. ఆ రావి ఆకు యొక్క తోకలా ఉంటుంది కదా, సన్నని దారంలాగా, అది పై వైపుకు ఉండాలి. అలా పెట్టి ఆ తరువాత ఆ రావి ఆకు పైన కొన్ని అక్షంతలను వెయ్యండి. ఆ తరువాత 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వెయ్యండి. అందులో పసుపు రంగు వత్తులను వెయ్యండి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు నెయ్యితో వెలిగించే దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ దీపం అనేది ఏక హారతితో కానీ లేదా అగరవత్తితో కానీ వెలిగించండి. అలా వెలిగించిన దానిని మీ శంకు మూలన పెట్టండి. ఏదైతే మీ ఇంట్లో శంకుమూల ఉంటుందో ఆ శంకుమూలన కొంచెం శుభ్రం చేసి అక్కడ ఒక ముగ్గుని, పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ లేదా అష్టదళ పద్మాన్ని కానీ వేసి, అది కూడా బియ్యం పిండితో వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం పచ్చ కర్పూరాన్ని తీసుకొని ఆ కర్పూరాన్ని పొడిలా చేసి ఆ పొడిని కూడా పసుపు కుంకుమ వేసిన చోటే వెయ్యాలి. అంటే మీరు ఒక పద్మ ముగ్గు వేశారు అనుకోండి, ఆ ముగ్గు మొదట్లో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం పొడిని వెయ్యండి. అలా వేసి దానిపైన ఈ ప్లేట్ను ఉంచండి. ఏదైతే దీపం వెలిగించారో మీరు ఈ రావి ప్లేటు, ఇత్తడి ప్లేటు లేదా రెండింటిలో ఏదో ఒకటి తీసుకొని అందులో మట్టి ప్రమిదలను పెట్టి ఆ దీపాన్ని మనం హారతితో కానీ లేదా అగరబత్తితో కానీ వెలిగించామో ఆ ప్లేట్ని మనం ఆ ముగ్గు పైన పచ్చ కర్పూరం పైన ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందగలుగుతాము. అమ్మవారికి ఆ ప్లేస్ అంటే ఈశాన్య దిక్కు ప్లేస్ అంటే చాలా ఇష్టం. అలానే అందులో మనం పచ్చ కర్పూరాన్ని వేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇక ఆవు నెయ్యి దీపం అంటే మహాప్రీతికరం అమ్మవారికి. ఇలా అమ్మవారికి అన్నీ నచ్చిన పనులు చేయడం వల్ల ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తారు, ముఖ్యంగా అమావాస్య రోజున. అయితే ఈ ఒక్క దీపాన్ని మీరు ఈ దిక్కున, అది కూడా ఈశాన్యం దిక్కున వెలిగించండి. ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ కుబేర స్థానంగా పిలువబడుతుంది. కుబేరస్వామి కూడా ధనానికి అధిపతి. వెలిగించడం వల్ల మీకు సిరి సంపదలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి.